రాష్ట్ర ఎన్జిఓ సంఘం అధ్యక్షుడు అలపర్తి విద్యాసాగర్కు ఎన్జిఓ సంఘ నాయకులు అఖండ స్వాగతం పలికారు. మార్కెట్ సెంటర్ నుంచి ఎన్జిఓ కార్యాలయం వరకు డప్పు వాయిద్యాలతో ఘనంగా అసోసియేషన్ నేతలు స్వాగతం పలకడంతో గుంటూరు నగరం ఒక్కసారిగా పండుగ వాతావరణం నెలకొంది. ఎన్జిఓ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గుంటూరు రాక సందర్భంగా ఉద్యోగులు ఆనందంతో నృత్యం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ మాజీ నేతలు, ప్రస్తుత నేతలు అసోసియేషన్ సేవల గురించి కొనియాడారు.
హాల్ బుక్ చేసుకోవాలన్న ఫంక్షన్ హాలు 50,000 అబోవ్ కానీ 50,000 బిలో అసలు లేవు. అలాంటిది మన గుంటూరు జిల్లాలో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునేలాగా ఎంప్లాయీస్ ఇంకా ఒక 5,000 కన్సెషన్తోనే ఇస్తున్న మన 25,000తోనే మన ఈ రెనోవేషన్ చేసినా కూడా అదే విధంగా ఉంది, పెంచలేదు మన సారు. అప్పుడు అడిగినా కూడా వద్దు, పైన కూడా రెనోవేషన్ అయినాకే పెంచుదామన్నారు. ఆ విధంగా అంత తక్కువ కాంట్రిబ్యూషన్తో మన ఈ హాలు గుంటూరు జిల్లా అందరూ కూడా ప్రజలు ఉపయోగించుకోవడానికి.
ఈ హాల్ యొక్క పునర్నిర్మాణానికి మైలురాళ్ళు. ఇది కేవలం ఫంక్షన్ హాల్ మాత్రమే కాదు, మన సంఘం యొక్క సేవా సాంప్రదాయానికి నిదర్శనం. ఉద్యోగుల సంక్షేమం పట్ల నిబద్ధత చూపే ఆత్మీయ తపోవనం. కాలం చరిత్ర రాసిన పుటలలో ఇది ఒక అద్భుత ఘట్టం. ఇక్కడి ఒక్కొక్క మెట్టు మనకి సాక్ష్యం చెబుతుంది, చైతన్యం పునాదిగా ఉంటుందని, అది కార్యరూపం దాలిస్తే ఇదిగో ఇలా మన కనుల ముందు అనన్య సామాన్యమై ఆవిష్కృతమవుతుందని. ఘంటసాల అంటూ వినిపించగానే ఒక స్నేహభావం, ఒక విశ్వాస భావం. గుంటూరు జిల్లా గర్వపడేలా మాటల కన్నా చేతల్లోనే చేవ చూపిన తత్వం. ఒక నేతగానే కాదు, ఒక స్నేహితుడిగా ప్రతి ఉద్యోగికి తన మాటతోనే అండగా నిలిచిన ఆయుధం అతను.
అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డివి రమణ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల విషయంలో నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పారు.
కొత్తగా ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంట్ సంఘాల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ సంఘాలు 26 జిల్లాలు ఉంటే మా దగ్గర ఉన్నటువంటి ఎన్జిఓ సంఘాలు 13 జిల్లాలతో సరిపోదు, 26 జిల్లాలు చేయాలని ఒక బైలా ప్రకారం మనకి ఏదైతే అమెండ్మెంట్ చేసుకున్నామో బైలాని మనం అమెండ్మెంట్ చేసుకున్న దాని ప్రకారం వెళ్ళాలని, అలాగే సభ్యత్వాలు కూడా కింద స్థాయిలో ఏదైతే తాలూకా స్థాయిలో ఎన్నికలు ఈ సంవత్సరం జరుగుతున్నాయి, ఆ తన్నికల్లో ఎన్నికలు జరిపే విధానం కూడా, అంటే ఇంతకుముందు జరిగినటువంటి ఎన్నికల విధానం అప్పుడు ఉన్నటువంటి మెంబర్షిప్ లేదు, అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ అయ్యే ముందు అర్జెంటుగా ఎలక్షన్ జరిపే విధానం కాకుండా ఏదైతే మన బైలా ఉందో బైలా ప్రకారం మన తాలూకా ఎన్నికలు జరపాలని, ఆ తాలూకా ఎన్నికలు జరుపుకునే విధానంలో కూడా అందరినీ కూడా ప్రతి మెంబర్ని ఏదైతే ఈ రోజు కొత్తగా వచ్చినటువంటి 1,30,000 మంది ఉన్నటువంటి గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ అందరినీ ఇంక్లూడ్ చేయాలని, అలాగే కాలానుకూలంగా మనం కూడా కలుపుకున్నటువంటి ఏదైతే గెజిటెడ్ ఆఫీసర్స్ ఉన్నారో గెజిటెడ్ ఆఫీసర్లు కూడా మెంబర్షిప్ ఇవ్వాలని. సో ఇవన్నీ కూడా ఆయన దిశానిర్దేశం ఆల్రెడీ ఎగ్జిక్యూటివ్ చేశారు. అవన్నీ కూడా మన నాయకత్వం ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా నాయకత్వం అయినా సరే తాలూకా స్థాయిలో కూడా కార్యవర్గాన్ని స్ట్రెంథన్ చేసే విధంగా ఆయన సూచనలు ఇచ్చారు. ఆ విధంగానే మనం కూడా అక్కడ ఉన్నటువంటి సుశిక్షులైనటువంటి కార్యకర్తలుగా, లేదు అంటే సంఘ నాయకులుగా, లేదు సంఘ నిర్మాణ విధంగా ఆయన సూచనలు ఇచ్చారు.
గత ప్రభుత్వం, ఈనాటి పాలక ప్రభుత్వం పిఆర్సి కమిటీ చైర్మన్ నియమించకపోవడం దారుణమని విద్యాసాగర్ ధ్వజమెత్తారు.
ఆ విధంగానే మనం కూడా మనకే కష్టపడడానికి అప్పటికప్పుడు మళ్ళీ తయారు.
క్వశ్చన్స్, బిల్స్ అన్నీ కూడా ఇవాళ వరకు అప్డేటెడ్ అయిపోయి ఉన్నాయన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకోవాలి. అప్డేట్ అయిపోయి అలాగే కేసులు ఉన్నాయి, 3600 కేసులు. నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి డీజీపీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇప్పించాం, డీజీపీ గారిని కలిసాం, రెగ్యులర్గా డీజీపీ ఆఫీస్లో ఉంటాం. ఏదైతే కేసులు పెట్టారో అందులో 80% కేసుల్ని ప్రభుత్వం ఇప్పటికే కొట్టివేసిందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాం. దానికి సంబంధించిన లిస్టులు అన్నీ మా దగ్గర ఉన్న ఎక్కువ 20% కోర్టులో ఉన్నాయి. కోర్టులో ఉన్నాయి కాబట్టి సిపి గారు అంటే superintendent of police and district collector has to give the ఉంది. అవి మేము దాన్ని కూడా ఇది చేస్తున్నాం. ఆ కేసును కూడా 1 2 3 4 వాటిని కూడా వెనక్కి తీసుకొచ్చే పొజిషన్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నాం. ఒక్క రూపాయి ఉందా? ఈ 74 సంవత్సరాలు ఎప్పుడన్నా జీపీఎఫ్ మాకు ఇవ్వండి అని ఎవరన్నా అడిగాము మనం? It's not a demand. మన 35,000 కోట్ల పైన గవర్నమెంట్ దగ్గర ఉంది, ఒక్క పైసా కూడా లేదు. సంవత్సరానికి 1800 కోట్లు కట్టేస్తున్నాం మనం. 500-600 కోట్లు అడుగుతున్నాం. మెచ్యూరిటీ చనిపోతే ఇంకోటి అయితే 500-600 కోట్లు అడుగుతున్నాం జీపీఎఫ్. ఇప్పుడు సాగర్ గారు అధ్యక్షుడు అయినాక అన్న జీపీఎఫ్ నేనేం అడుగుతున్నా, జీపీఎఫ్ కావాలని అని అడుగుతున్నా. అంటే జీపీఎఫ్ డిమాండ్ అంటే డిమాండ్ అని అడుగుతున్నా. మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తున్నా, జీపీఎఫ్ డిమాండా? ఏపీజీఎల్ 14,000 కోట్ల రూపాయలు మన దగ్గర ఉంది. 14,000 కోట్ల రూపాయల బేస్ వాల్యూ మన దగ్గర ఉంది ఏపీజీఎల్. మన డబ్బులు అవి, ప్రభుత్వం ఒక్క రూపాయి లేదు. సంవత్సరానికి 1400 కోట్లు కడుతున్నాం, సంవత్సరానికి 1400 కోట్లు కడుతున్నాం. కానీ మీకు చెప్తున్నా, గత 15 సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఉద్యోగి తీసుకునే లోన్ అవనండి, రిస్క్ అవనండి, మెచ్యూరిటీ అవనండి, రిటైర్మెంట్ అవనండి, ఏది జరిగినా మనం తీసుకునే ఏపీజీఎల్ ఎంతో తెలుసా? 400 నుంచి 450 కోట్లు. అంటే సంవత్సరానికి 1400 కోట్లు కడుతూ నీ దగ్గర 14,000 కోట్ల రూపాయలు అక్కడ పెట్టి 400 కోట్ల రూపాయలు ఒక 100 200 కొట్టండి దేహి అని చెప్పి ఉద్యోగ సంఘ నాయకులు వెళ్ళి గుమ్మం దగ్గర నుంచోవాలి అంటే ఉద్యోగులందరి తరపున నువ్వు కోరుకో అంటే నీకు పిఆర్సీ కావాలా, డిఏ కావాలా, సరెండర్ లీవ్ కావాలా, రెగ్యులేషన్ కావాలా, ఇంకోటి కావాలా నన్ను అడిగితే నేను ఇవన్నీ ఒకటి కూడా కోరుకోను. నేను ఒకటే కోరుకుంటా, ఉద్యోగులకి, ఏపీఎన్జిఓ సంఘానికి, జేఏసీకి గౌరవం కోరుకుంటా. నా ఉద్దేశం ఏంటంటే ఆ గౌరవం వస్తే సంఘాలకి, ఆ గౌరవం వస్తే ఉద్యోగుల్లో ఆ ఐకమత్యం వస్తే, సంఘానికి ఒక ప్రామాణికత వస్తే, కింద నుంచున్నాడు ఇంట్లో నుంచున్నాడు కూడా సంఘం అనగానే లేచి నుంచుని గుండెల మీద చేసుకుని ముందుకెళ్ళేటట్టు ఉంటే ఆ సంఘ నాయకుడు విద్యాసాగర్ అయినా, సుబ్బారావు అయినా, వెంకటేశ్వరరావు అయినా, ఇంకొకరైనా రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి ఆయన డిమాండ్స్ ఇవ్వాల్సిందే అని చెప్తున్నాను. అందుకని ఓన్లీ డిమాండ్స్ మూడో నాలుగో తీసుకొచ్చేసి సాగర్ గారు మమ్మ అనిపించుకుని వెళ్ళిపోయే పరిస్థితి ఉండదని చెప్తున్నాను. అలా వెళ్ళిపోతే ఈ 3-4 సంవత్సరాలు ఉండి వెళ్ళిపోతామని చెప్తున్నాం. కానీ వ్యవస్థనే రెండవ బాధ్యత సంఘాన్ని కూడా ఒక క్రమ పద్ధతిలో మనం పెట్టుకోవాలి. సంఘాన్ని మనం గౌరవించుకోవాలి. సంఘంలో ఒక ప్రామాణికతను పెంచుకోవాలి. ఇది కదా సంఘం ఇలా ఉంది అంటే సంఘం అంటే కూడిక, సంఘం అంటే కూడిక, తీసివేత కాదు, లెక్కలు కాదు. సంఘం అంటే కూడిక, అందరి యొక్క కూడికతో సంఘం రావాలి. అందుకే సంఘాన్ని, ఎందుకంటే ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇవాళ ఉద్యోగ వ్యవస్థ is at cross roads. ఉద్యోగ వ్యవస్థ is at cross roads. నీకు సంబంధించింది ఏదీ లేదని చెప్తున్నాను నేను. నీకు సంబంధించింది ఏదీ లేదు. గత 6 సంవత్సరాలుగా చూసుకోండి, పిఆర్సీ రిపోర్ట్ ఇచ్చిన 3 సంవత్సరాల దాకా పిఆర్సీ ఇవ్వకుండా ఎప్పుడు ఉందా? పిఆర్సీ రిపోర్ట్ 3 సంవత్సరాలు చూసి 3 సంవత్సరాల తర్వాత సెక్రటరీస్ రిపోర్ట్ ఇస్తున్నాం, సెక్రటరీ రిపోర్ట్ మీద మేము ఇదే ఇస్తున్నాం, మీకు రివర్స్ పిఆర్సీ ఇస్తున్నాం అని చెప్పి దాన్ని 27 నుంచి 23కి, దీన్ని 20 నుంచి 16కి, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షనర్స్కి 15 నుంచి 12కి, 10 నుంచి 7కి 0 చేశారు. తర్వాత మనం బీఆర్టీఎస్ ఉద్యమం చేస్తే దాన్ని 12కి 15కి మార్చారు. ఈ పరిస్థితి ఎప్పుడన్నా ఉందా? మన జీపీఎఫ్ మనం అడిగే పరిస్థితి ఎప్పుడన్నా ఉందా? మన ఏపీజీఎల్ మనం అడిగే పరిస్థితి ఎప్పుడన్నా ఉందా? మన సరెండర్ లీవుల గురించి సంఘం నాకు తెలిసి 74 సంవత్సరాల్లో సంఘం సరెండర్ లీవుల గురించి ఆలోచించిన పరిస్థితి ఉందా? ఏ సంఘానికి, ఏ నాయకుడికి, ఏ వ్యవస్థకి, ఏ కాలానికి కూడా ఈ పరిస్థితి దాపురించలేదని చెప్తున్నారు. 60 నుంచి 62 సంవత్సరాలు ఎవరు ఏడ్చాడండి ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో ఉన్న 12.5 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ లో ఎవడు 60 నుంచి 62 సంవత్సరాలు ఏడ్చినాడు ఎవడు చెప్పండి? రాష్ట్రంలో లెటర్ ప్యాడ్ సంఘాలు 1000 ఉన్నాయి. లెటర్ ప్యాడ్ సంఘాలు 1000లో కూడా ఒక్కడు కూడా లెటర్ ప్యాడ్ మీద మాకు 62 చేయండి అని అడగదు ప్రభుత్వాన్ని. ఎందుకు చేశావు నువ్వు 62?
మీకున్న ఇబ్బందులు ప్రభుత్వం బెనిఫిట్ మీకు అందరికీ తెలుసు. డబ్బులు పే చేయాల్సి వస్తే ఈ 4,000 కోట్లు పే చేయకపోతే నేను హ్యాపీ అని చేశారు, మంచిది ఇచ్చారు కాబట్టి. మమ్మల్ని కూడా అడుగుతారు చాలా మంది, సాగర్ గారు అని ఇచ్చారు కాబట్టి తీసుకున్నాం, మమ్మల్ని అడిగితే వద్దంట. వెనక్కి ఒక ఆయన అడిగాడు నన్ను మీతో, వెనక్కి ఇచ్చేయచ్చు కదా, మీరు వద్దని చెప్పొచ్చు కదా అని. మాకు మమ్మల్ని అడిగి ఏమైనా ఇచ్చారా? మేము అడిగి వెనక్కి ఇవ్వడానికి మమ్మల్ని అడగకుండా మాకు ఇచ్చారు, పెట్టుకున్నాం. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే 8.5 లక్షల మందికి అడగకుండా 60 నుంచి 62 చేసి పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులకేమో గురుకుల పాఠశాలల ఉద్యోగులకి 7,000 మంది ఉన్నారు. 8 లక్షల మందికి అడగకుండా 50, 60, 62 చేసి ఈ 8,000 మందికి 3 సంవత్సరాల నుంచి ఎక్కే గడప దిగే గడప ఏమిటి దీని ప్రామాణికత అని అడుగుతున్నా, దీని పద్ధతి ఏంటని అడుగుతున్నా. ఏమిటి వాళ్ళకి ఇచ్చినప్పుడు వీళ్ళకి ఇవ్వాలి. అలాగే మరి 58 నుంచి 60 చేసినప్పుడు ఇచ్చారుగా, 58 నుంచి 60 చేసినప్పుడు ఇచ్చారు. 58 నుంచి ఎన్టీఆర్ గారి టైంలో 55 చేసినప్పుడు కోసేశారు. అంటే 58 నుంచి 55 చేస్తే పబ్లిక్ సెక్టర్ ఉద్యోగిని సాయంత్రానికి రిమూవ్ చేశారు, గురుకుల ఉద్యోగిని సాయంత్రానికి రిమూవ్ చేశారు. 58 నుంచి 60 ఇచ్చారు. ఇప్పుడు 60 నుంచి 62 ఇవ్వడానికి ఏంటి అంటే ప్రభుత్వాల దగ్గర ఉద్యోగుల పట్ల, అందుకే నేను ఒకటి చెప్తున్నా, ఒక స్లోగన్ కూడా ఇచ్చాను నేను, ప్రభుత్వ జగన్నాథ రథ చక్రాలు అభివృద్ధి వైపు కదులుతున్నాయి, ప్రభుత్వ రథ చక్రాలు పోలవరం వైపు కదులుతున్నాయి, ప్రభుత్వ రథ చక్రాలు రాజధాని మీద కదులుతున్నాయి, ప్రభుత్వ రథ చక్రాలు ఇన్వెస్ట్మెంట్స్ మీద కదులుతున్నాయి, బిజినెస్ మీద కదులుతున్నాయి, ట్రేడ్ మీద కదులుతున్నాయి, జల మీద నడుస్తున్నాయి. సంతోషం, అందులో మేము కూడా భాగమే. కానీ ప్రభుత్వ జగన్నాథ రథ చక్రాలు ఉద్యోగుల వైపు ఒక అడుగు కూడా వేయటం లేదని చెప్తాను, వేయాల్సిన పరిస్థితి ఉందని చెప్తాను. ప్రభుత్వ జగన్నాథ రథ చక్రాలు ఉద్యోగుల వైపు కదలాల్సిన పరిస్థితి ఉంది. This is the time, this is the high time for the government to come out and solve the problems. Sir నేను సాల్వ్ అనట్లా, నేను ఒక మాట చెప్పాను, సాల్వ్ నేను ఈ మూడే చెబుతూనే ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అడిగేదంటే you should look at the employees. కనీసం ఎంప్లాయీస్ వైపు చూడండి, మాకు సంబంధించిన అంశాలు ఉన్నాయి, చేయండి. పిఆర్సీ డిఏ సరెండర్లే కాదు, పోలీసు ఉద్యోగులు ఉన్నారు మనకి, పోలీస్ సోదరులు 2 సంవత్సరాల నుంచి వాళ్ళకి టీఏడిఏలు రావు, మరి ఎక్కడ పడితే అక్కడ డ్యూటీ వేస్తారు. వాళ్ళు కనీసం ఒక 500 కోట్లు 400 వచ్చాడు టీఏడిఏ ఇస్తే వాడు హ్యాపీ. అంటే ఉద్యోగుల పట్ల లేదు. 57 మేము ఉంది, 2004 ముందు అపాయింట్ అయిన సిపిఎస్ ఉద్యోగులు రాష్ట్రం భారతదేశం మొత్తం ఇచ్చింది. భారతదేశం ఇస్తే వీళ్ళు ఇస్తారు, భారతదేశం తీసేస్తే వీళ్ళు తీసేస్తారు. కానీ ఇప్పుడు భారతదేశం మొత్తం ఇచ్చింది, 2004 ముందు అపాయింట్ అయిన వాళ్ళకి ఓపీఎస్లో తీసుకోండి అని అందరికి ఇచ్చాం. ఐఏఎస్ బిఎస్ మన రాష్ట్రం ఉద్యోగుల సంగతి మాత్రం చేయదు. వాళ్ళందరూ మా చుట్టూ తిరుగుతుంటారు రోజు, సార్ మాకు 57 మేము ఇది చేయండి అంటే. నేనేమంటానంటే డబ్బులు ఒక్కటే కన్స్టెంట్ అయితే కొన్ని డిమాండ్స్ ఆగుతాయి, కానీ చేయగలిగిన పరిస్థితి మనస్సు ఉద్యోగుల పట్ల చూడాలి అన్న భావన ఉంటే తప్పనిసరిగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుని ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.